వేతనాలు చెల్లించాలంటూ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి కాంట్రాక్టు కార్మికులు ఆందోళనకు దిగారు. 6 నెలల నుంచి వేతనాలు ఇవ్వడం లేదంటూ ఆసుపత్రి ఎదుట ధర్నా నిర్వహించారు. వేతనాలు వెంటనే చెల్లించాలని డీసీహెచ్ డాక్టర్ కోటేశ్వర్కు వినతి పత్రాన్ని అందించారు. కాంట్రాక్టు కార్మికులకు వేతనాలను వెంటనే చెల్లించాలని డీసీహెచ్కు 15 రోజుల క్రితం షోకాజ్ నోటీస్ ఇచ్చినప్పటికీ అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేకుండా పోయిందన్నారు. ఆసుపత్రి కార్మికులు జీతాలు అడిగితే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ దిక్కున్న చోట చెప్పుకోమంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇష్టం ఉంటే ఉండండి, లేదంటే వెళ్ళండని కాంట్రాక్టరు బెదిరింపులకు గురి చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా తమ వేతనాలు అందించి ఆదుకోవాలని కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు.
తిరుపతి అని డబ్బులు ఇవ్వకుండా అందరినీ బెదిరిస్తూ ఏమన్నంటే మేము పని తీసేస్తాం, మీరు ఇష్టం వచ్చిన కాడ చేసుకోవచ్చు, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా అంటున్నాడు. మరి అందరికీ మెమోరాండం ఇవ్వడం జరిగింది సూపరింటెండెంట్ గారికి, అట్లనే కలెక్టర్ గారికి <clears throat> 2 సార్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరము చాలా కష్టాలలో ఉన్నాము, ప్రతి ఒక్కరూ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏవి పట్టించుకోకుండా ఆయన రాకుండా ఎమ్మెల్యే గారికి కూడా మేము ఫిర్యాదు చేసినాం. చేసినా కూడా ఎలాంటి ఫలితము, ఎలాంటి రిజల్ట్ లేదు. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అసలు రావటం లేదు, ఏం లేదు. మాకు దయచేసి ప్రభుత్వం తరఫున తొందరగా వచ్చేలా మీరు సహకరించాలని కోరుకుంటున్నాం.
మాకు 6 నెలలు అవుతుంది మాకు జీతాలు పడక. మేము అడిగితే జీతాలు అడిగినప్పుడల్లా మేము కాల్ చేస్తే మీరు మాకు చేయొద్దు అని చెప్పి అంటాను సార్. అన్న మాకు కాల్ మేము పైసలు అడిగితే జీతం ఎప్పుడు ఇస్తారు సార్ అంటే మేము అంటే మీరు సూపర్వైజర్ని అడగాలంటాను సార్. మేము అడిగితే ఆయన జీతాలు 6 నెలలకు పడితే 10 నెలలకు పడితే 10 నెలలకు వేస్తామంటాడు. మీరు పైసలు వచ్చేకాడ పని చేసుకోమని అంటాను సార్. మేము అడిగితే బంద్ చేయమని చెప్పి అంటాను సార్. మేము అడిగితే పని మరి మేము పొట్ట తిప్పలుగా పని చేసిన వాళ్ళం సార్. మాకు ఎమ్మెల్యే సార్ మాకు పని పెట్టించింది సార్. మాకు 6 నెలలు అవుతుంది. మాకు ఇల్లు గడవడం చాలా కష్టంగా ఇబ్బందిగా ఉంది సార్. మేము సూపరింటెండెంట్ సార్ కూడా మేము కంప్లైంట్ చేసినాం సార్. సూపరింటెండెంట్ సార్ కూడా నేను మాట్లాడినా అని చెప్పి అన్నాడు సార్. మాకు 6 నెలలు అవుతుంది. రేపు 1 తారీఖు వస్తే 7 నెలలు అవుతుంది సార్ మాకు పేమెంట్ లేక.